ప్రత్యేకమైన జైభీములు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నక్కపల్లి మండలం జీకోడూరు గ్రామంలో 332 సర్వే నెంబర్లో క్వారీకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మైనింగ్ డిపార్ట్మెంట్, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడాను ఆ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి గతంలో రన్ చేసినప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన చేసి క్వారీని నిలుపుదల చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ క్వారీని ఈ బంగారు రాజుకు మళ్ళీ లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో క్వారీకి వల్ల ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఆపేస్తే అప్పుడు ఆ ఇబ్బంది జరిగినప్పుడు ఇప్పుడు ఎలా మళ్ళీ క్వారీకి పర్మిషన్ ఇస్తారు? అప్పుడు ఇబ్బంది జరుగుతుంది అని జరగదు కదా, అప్పుడు ఆపేస్తారు ఆ క్వారీని. అంటే ఒకసారి ఆపేస్తే అక్కడ ఇబ్బంది, జనాలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కదా. అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి దళిత రైతులు అందరూ కూడా ఇబ్బందులు జరగాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే మీరు బడాబాబుల కోసం పనిచేస్తా ఉన్నారా ఈ ప్రభుత్వం వాళ్ళు కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ అడుగుతా ఉన్నాం. ఈ జనం కోసం పనిచేస్తున్నారని అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి దళిత రైతులకు మీకు మనుషుల్లా కనిపించట్లేదా? అక్కడ ఉన్నటువంటి తోటలు మీకు తోటలా కనిపించట్లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అంటే ఇంతమంది దళితులు రైతులు ఆందోళన చేస్తున్న ఆర్డీ ఆఫీస్ దగ్గర కానీ, అక్కడ కలెక్టర్ ఆఫీసర్ కానీ, ఇక్కడ ఎంఆర్ ఆఫీసర్ ధర్నా జరుగుతున్నా సరే ఇంకా మీరు ఎంక్వైరీ చేస్తాం, జాయింట్ కమిషన్ వేస్తామని చెప్తున్నారంటే మీరు ఎవరి వైపు పనిచేస్తున్నారని చెప్పేసి కూడా ఈ అధికారులు కూడా మేము అడుగుతా ఉన్నాం. అంటే అధికారులు మాకు ఆ క్వారీ వద్దు, రద్దు చేయండి చెప్పేసి మొరపెట్టుకుంటుంటే ఇంకా మేము కమిటీలు వేస్తాము, ఇంకా మేము ఎంక్వైరీలు చేస్తాము, జాయింట్ యాక్షన్ కమిటీలు వేస్తామని చెప్పి కాలయాపన చేస్తా ఉన్నారు. అంటే మీరు బడాబాబులకి తల యొక్క పనిచేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా ఉన్నాం. మీరు మా వాళ్ళు అక్కడ అడుగుతూ ఉంటే మమ్మల్ని మీరు బెదిరించి మా సెల్ ఫోన్లు లాక్కొని మీరు 24 అవర్స్ మీ దగ్గర ఉంచుకొని బాగా పీకేస్తారని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అనుకొస్తే సాయంత్రం వరకు ఉంచుకొని వీళ్ళ కంప్లైంట్ రిసిప్ట్ ఎఫ్ఐఆర్ కట్టకుండా తిరిగి వీళ్ళ మీద కేసు కడుతున్నారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎవరి కోసం పనిచేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఎస్సీ గారు, ఇది మంచి పద్ధతి కాదండి. ఆ నిరుపేదలైనటువంటి దళితుల పక్షాన్ని మీరు ఉండాలి. ఈ నోరు నేనల పక్కన మీరు ఉండి ఇలా రక్షణ కల్పించాలి తప్ప మీరేమో బడాబాబులకి మద్దతుగా ఉండి వీళ్ళపైన అన్యాయం చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా ఉన్నాం. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ వారు కూడా గతంలో వెళ్ళి మీరు కానీ క్వారీ కానీ బంగారు రాజు కానీ ఇవ్వకపోతే మీ పట్టాలు రద్దు చేస్తానంటే అది ఏమైనా మీ సొంత జాగీరా అని అడుగుతా ఉన్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారిని. ఇది మా సొత్తు, ఇది మా తాతల నుండి మా నాన్నల దగ్గర మాకు వచ్చింది కాబట్టి ఇది మా భూమిని మీరు ఎవరో రద్దు చేయడానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుంచుకోండి. ఇది కానీ మీరు ఎంక్వైరీ అది ఇది అని చెప్పేసి అక్కడ ఆ నేను పేకు జనాలు తీసుకొచ్చి ఇక మాకు ఈ క్వారీ కావాలని చెప్పేసి కానీ మీరు అక్కడికి చేసినా సరే ఒప్పుకుండేది లేదు. కాలయాపన చేసినా సరే మీరు 600 అయినా సరే ఈ క్వారీని రద్దు చేసి తీరాలి. లేకపోతే ఆర్డీ ఆఫీస్ ముందే టెంట్ వేసి ఎంత దూరం సరే వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ క్వారీ ఆర్డీఓ గారికి మరొకసారి చెప్తాను, మేము ఎంక్వైరీ చేస్తాం, ఇదేదో చేస్తాం చూస్తామని చెప్తే కుదరదు. క్వారీని ముమ్మాటికి రద్దు చేయాలి. గతంలో ఫ్యాక్టరీకి వస్తే లారీలు ఆపేశారు. అక్కడ ఉన్నటువంటి నాయకులు. అంటే క్వారీ నుండి వచ్చే దుమ్ము ధూళి పడిపోయి ఆ లారీ రోడ్డు మీద లారీలకు లారీలు ఆపేశారు వారం రోజులు 10 రోజులు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత భూములకు మాత్రం చెట్ల మీద రాళ్ళు రప్పలు పడిపోతాయి, మనుషుల మీద అయి పడిపోతాయి, పశువుల మీద పడిపోతాయి, మంచి మనిషి ప్రాణాలకి లెక్కలేదని చెప్పేసి పెడుతున్నాం. అంటే ఆలుకోనాయం వేలుకోనేమా? ఇప్పటికైనా సరే ఈ కూటమి నాయకులు కూడా ఆలోచించండి. మీ నారీలు వస్తారు, రోడ్ల మీద వస్తారు, రోడ్డు ఇబ్బంది అవుతుందని ఆపేశారు. మీ ఇక్కడ క్వారీ రన్ చేస్తే జనాలు ఇబ్బంది అవుతుంది, తోటలు పోతాయి, మనుషులు ప్రాణాలు పోతాయి, జంతువులు ప్రాణాలు పోతాయి అంటే ఎందుకు మీకు లెక్కలేదు? మీకు ఆ బంగారు రాజుకి ఇంకా దొరబాబుకి ఇంకా ఇంకా ఎందుకు మీరు కొమ్ము కాస్తా ఉన్నారు? మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎక్కువ దళితులకి రక్షణగా ఉండాలి, సహాయం చేయాలి, మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్తాను. వైసీపీ, టీడీపీ, జనసేన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరు ఇక్కడ ఉన్న పేద రైతులకి, మీరు దళిత రైతులకి అండగా నించోవాలంటే క్వారీని రద్దు చేసే పనిలో మీరందరూ కూడా చేదడు వాదడుగా ఉండి క్వారీ రద్దు చేయడం ఉద్యమంలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. నిజంగానా? లేదనుకుంటే ఇప్పుడు ఓట్లు అయిపోయాయి, అధికారంలోకి వచ్చామని సంకలు గుద్దుకుంటే ఎన్ని రోజులు ఉండదని చెప్పేసి అంటా ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వాలుగా ఓట్లు వేయించుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. దానికేదో భిన్నంగా మా బతుకులు మారుతాయి. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వస్తే కూటమి తన బాబు అయిపోయి మళ్ళీ కోరలు సాసి కోట వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తూ ఉన్నాం. మీరు ఇమ్మీడియట్గా క్వారీని రద్దు చేయాలి, లేకపోతే బహుజన ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ బహుజన సత్తా ఏటో చూడవలసి వస్తుందని చెప్పేసి చెప్తున్నాం. మరొకసారి బంగారాజు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మీ కొద్దిమంది నాయకుల్ని పెట్టి అక్కడ వీళ్ళు ఇబ్బంది పెట్టి గురి చేయాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు సారు. మీకు చాలా వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకోండి. కానీ ఇలాంటి పేద దళితుల్ని మొన్న ఒకసారి చెప్పి ఇప్పుడు ఒకసారి వీళ్ళ జోలికి వచ్చి ఇలా ఉసురు తీసుకోవద్దు, వీళ్ళ ఉసురు తగలవద్దు మీకు అని చెప్పి చెప్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. జై భీమ్.